పొట్టేళ్ళను కానీ గొర్రె పిల్లను కానీ మార్కెట్ చేసేటప్పుడు మనం ముఖ్యంగా గమనించిన విషయం ఏంటంటే వాటి యొక్క బరువు. సో మనం పుట్టినప్పటి నుంచే సరైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచి బరువు కలిగినటువంటి పొట్టేళ్ళను అయితే మనం మార్కెట్ చేయవచ్చు అనమాట. బ్రీడ్ క్యారెక్టర్స్ని బట్టి కనీసం ఆరు నుంచి ఏడు నెలల వయసు ఉన్నటువంటి పొట్టేళ్ళు కనీసం ముప్పై నుంచి నలభై కిలోల బరువు అయితే ఉండాలన్నమాట. దీనికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ అంటే దూడ పుట్టగానే మనం కొలెస్ట్రాల్ ఫీడింగ్ చేస్తాం కదా, అది ఖచ్చితంగా చేయాలి. దానివల్ల ఏంటంటే దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అదేవిధంగా రోగాల బారిన పడేటువంటి అవకాశాలు అయితే తగ్గుతాయి. దాని తర్వాత ఏంటంటే మంచి క్వాలిటీ కలిగినటువంటి ప్రోటీన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. Sixteen to eighteen percent protein ఉన్నటువంటి దానాన్ని అయితే మనం దానికి సప్లై చేయాలి. అదేవిధంగా సో కడుపులో నట్టలున్నా లేదంటే ఏదైనా వ్యాధిన బారిన పడినప్పటికీ పడినప్పుడు దాని యొక్క బరువు అనేది గణనీయంగా పెరుగుతుంది. కాబట్టి మంచిగా రెగ్యులర్గా డీవార్మింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బాహ్య పరాన్న జీవులు నిర్మూలించడానికి ఐవర్మెక్టిన్ అనే ఇంజెక్షన్ వేయాలి. ఈ మధ్య మధ్యలో కాల్షియం లాంటి సప్లిమెంట్స్ ఇస్తే చాలా వరకు బరువు మంచిగా పెరుగుతుంది.